హాయ్, హలో, నమస్తే. Welcome to Suryapet Pilla YouTube channel. Previous ఒక వీడియో పెట్టాను కదా, మా వంతు సహాయం చేస్తున్నాం మరి మీరు అని. దాని తర్వాత వీడియో ఇదేనండి. మేము ఆ నైట్ అంతా ప్యాకింగ్ చేసుకొని పెట్టుకున్నాము. తెల్లారి మార్నింగ్ మేము అక్కడికి ఖమ్మంకి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ సిచ్యువేషన్ చూసేసరికి మాకే బాధ అనిపించింది. చాలా దీనస్థితిలో ఉన్నారు వాళ్ళు. అయ్యో ఏంటిది అనుకున్నాం మేమైతే. చాలా బాధ. వాటర్లో మొత్తం బట్టలు తడిశాయి, బుక్స్ తడిశాయి, అది వంట సామాన్లు తడిశాయి, రైస్ తడిశాయి. వాళ్ళకు పడుకోడానికి అంటే కప్ పడుకున్నప్పుడు కప్పుకోవడానికి చెద్దర్లు కూడా లేవండి. అట్లనే పడుకుంటున్నారు వాళ్ళు. చూసైతే మాకు చాలా బాధ అనిపించింది. ఎవరెవరు ఎప్పుడెప్పుడు వచ్చి ఏ సహాయం చేస్తారు అన్నట్టు వాళ్ళు చూస్తున్నారు. అలాగే మా వంతు వచ్చింది, మేము వెళ్ళి సహాయం చేసాము, మేము ఉన్నామన్న భరోసా వాళ్ళకి ఇచ్చాము. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళకు మేము అవి అందిస్తుంటే. అలాగే మీ వంతు కూడా మీరు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఇదే చెప్తున్నాను విషయం, మనకు తోచినంత సహాయం చేద్దాం, వాళ్ళకు అండగా నిలబడితే తప్పేముందండి. మనకు ఒక్కరోజు ఖర్చు కదండి, మనం ఎన్నో రోజుల నుంచి ఏదో ఖర్చుతోటి పెడుతూనే ఉంటాం కదా. కానీ ఒక్కరోజు ఆ ఖర్చంతా ఆపుకొని వాళ్ళకు పిడికెడు మెతుకులు పెట్టండి, చాలా సంతోషపడతారు. చెడు చేయట్లే కదా, మంచే చేస్తున్నాం కదా, ఆ దేవుడు కూడా మనల్ని చా మంచిగానే చూసుకుంటాడండి. అక్కడ పరిస్థితి అంతా మేము చూశాక అక్కడ ఒక ఆమెను బండి పెట్టుకొని సోడా బండి పెట్టుకొని ఉంది. ఆమెను మేము అడిగాము, ఎవరు సహాయం చేస్తున్నారు, ఎవరైనా వచ్చి మీకు సహాయం చేస్తున్నారా లేదా, ఏ సహాయాలు చేస్తున్నారు, ఎలా గడుస్తుంది మీకు అని మేమంతా అడిగాము. తన మాటల్లో తను వివరించింది, మీరు కూడా వినేయండి.
మేము అసలు చెప్పుకోలేనంత బాధలలో ఉన్నాం కానీ చెప్తున్నాము. ఎందుకంటే మొత్తం నష్టపోయి ఉన్నాము, అసలు చెప్పుకునేటట్టు కూడా లేదు మా పరిస్థితి. మేము ఖమ్మం నుండి మాట్లాడుతున్నాం. ఇంకెవరైనా సహాయం చేయండి మాకు, మా తరపున. మాకు బండి పెట్టుకున్న టైం కూడా మాకు అసలు లేదు, కానీ పరిస్థితి వెళ్ళక లేక బండి పెట్టుకొని బతకాల్సి వస్తుంది.
అమ్మా, ఇప్పుడు మీ ఇల్లు మీ ఇల్లు ఎక్కడ అసలుకి?
మొత్తము ఇది మోతీనగర్ మాది టౌను. మొత్తం మొత్తం గోడలు కూలిపోయి మొత్తం ఇంట్లోకి వచ్చేసినాయి నీళ్ళు.
మొత్తం ఇల్లు మొత్తం
ఏం బట్టలు కట్టుకుంటానికి ఏం లేవు. కొద్ది కొద్ది సామాను ఉంటుంది, సరి చేసుకొని సరి చేసుకుంటున్నాము.
బుక్కులు పప్పులు అన్నీ పోయినాయి.
బుక్కులు పప్పులు కొన్ని కొన్ని పంచుతున్నారు మాకు, కానీ మొత్తం అందట్లేదు, సహాయపడతలేరు ఎక్కువ. సహాయపడతారు చూడండి కొద్దిగా. ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా తీసుకునే పరిస్థితిలో ఉన్నారు ఇక్కడ వాళ్ళు.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ ఖమ్మంలో పరిస్థితి చూసినట్టయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత ఒక పూట తినడానికి కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఆ బియ్యం లేక, ఉప్పు లేక, పప్పు లేక ఆ బతకడానికే చాలా కష్టంగా ఉన్నది. దయచేసి మీ వంతు మీరు సహాయంగా చేసి వాళ్ళకి మనం రెండు పూటలు తినేది వాళ్ళకి ఒక్క పూట అయినా అందేటట్టు అందరం చేయి చేయి కలిపి సాటి మనుషులకి సహాయపడదాం ఫ్రెండ్స్ ప్లీజ్.
సాయం సహాయపడ
మనం శ్రీరామ్ నగర్ నుంచి వచ్చినామని చెప్పేసాక మేము వచ్చినాం, మా అంతు మేము చేసినాం.
మేము సూర్య మేము సూర్యాపేట శ్రీరామ్ నగర్ నుంచి వచ్చినామండి.
శ్రీరామ్ నగర్ నుంచి మా వంతు సాయం చేసినాం, మీరు కూడా చేయండి.
మా వంతు మేము సహాయం చేసినాం, మీరు కూడా చేయండి.
ఎవరన్నా సహాయపడ్డట్టయితే సహాయపడండి.
మనది రాదులే,
రండి.
ప్రస్తుతం ఖమ్మంలో ఉన్నామండి, ఖమ్మం కాల్వలో. ఇక్కడ అసలు ఎంత బాధ అనిపిస్తుందండి, మనకి
మాట్లాడు.
ఎవరన్నా
ఇంట్లో అన్ని ఉండి కూడా మనము ఆ ఒక రోజు కాసేపు అన్నం లేకపోతే తట్టుకోలేము. వీళ్ళకి తినడానికి లేదు, కట్టుకోవడానికి లేదు. ఇప్పుడు కొన్ని ఇండ్లు మేము చూసి వచ్చామండి, పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. పాపం పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ, బట్టలు ప్రతి ఒక్కటి ఖరాబ్ అయిపోయినాయి.
కూలిపోయినాయి మొత్తం, బ్యాగులు కానీ ఏమీ లేవు.
ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా కూడా ముందుకు వచ్చి హెల్ప్ చేయండి.
ఓన్లీ కట్టుబట్టల మీదనే ఉన్నాం.
వీరు మనం ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న.
ఇంకా ముందు
ఈ ఒక్క నానుడి గుర్తుంచుకొని మనం ఉన్నంతలో, ఎక్కువ కూడా కాదు, మనకు చేతనైనంత సహాయం చేయండి. ఎవరిది బలవంతం కాదు. ఒక మనం మూడు పూటలు తింటాం, అందులో ఒక్క పూట తగ్గించి వీళ్ళకి ఇద్దామండి. అందరూ కూడా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
సహాయపడండి జర.
Okay, thank you.